Hi, welcome to TeluguTalksAmerica. ఈరోజు నేను షేర్ చేద్దాం అనుకుంటున్నా ఏంటంటే, so I bought this beautiful handbag, Gucci handbag అనమాట. సో ఇది కొనడానికి ఒక స్టోరీ ఉంది. And at the same time I love this handbag, by the way. This is beautiful. దేని మీద కన్నా వస్తుంది, white handbag and beautiful, లోపలంతా స్వేడ్ ఉంటుంది and it goes really good on any of your outfits. So యాక్చువల్గా నేను ఇది కొనుక్కున్నప్పుడు డబ్బులు దుబారా చేయకూడదు, డబ్బులు దుబారా చేయకూడదు అంటారు కదా. సో నేను బేసిక్గా ఏం చేస్తానంటే, డబ్బులు దుబారా చేయకూడదు అని ఏదైనా అచీవ్మెంట్ చేసినప్పుడు, ఏదైనా గోల్ ఒకటి రీచ్ అవుట్ అయినప్పుడు నా విష్ లిస్ట్లో నుంచి నాకు ఇష్టమైనవి ఏదో ఒక దాన్ని ట్యాగ్ చేసుకుంటాను. దానికోసమైనా నేను మోటివేషన్ ఉంటుంది నాకు, ఎట్లయినా ఫినిష్ చేయాలి అన్న మోటివేషన్ ఉంటుంది అని దానికోసం చేస్తూ ఉంటాను చాలాసార్లు. సో అలా చేసిందే నేను హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో ఒక కోర్స్ చేశాను, competing in the age of AI అని. అలాంగ్ విత్ that ఆ కోర్స్ చేసేటప్పుడే నేను ఒక కాన్ఫిడెన్షియల్ క్లయింట్తో లైఫ్ సైన్సెస్ ప్రాజెక్ట్ మీద ఏఐ ఇంప్లిమెంట్ చేశామన్నమాట. సో ఆ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము, ఇయర్ లాంగ్ ప్రాజెక్ట్. సో దాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి నేను I wanted to treat myself, buy myself something nice. అప్పుడు నేను ఈ గుచ్చి షోరూమ్కి వెళ్ళి ఈ బ్యాగ్ నచ్చింది నాకు చాలా, ఇది కొనుక్కుందామని ఆల్మోస్ట్ ఫైనలైజ్ చేసేసుకున్నాను. వెళ్ళి బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఉన్నాను కొనుక్కోవడానికి. వెనక నుంచి ఎవరో ట్యాప్ చేశారు, చూస్తే my husband. దాని ప్రైస్ ఎంతో తెలియదు, ఎందుకంటే తను చూడలేదు దాని ప్రైస్ ఎంతో. కానీ తెలియకుండానే వచ్చి కార్డ్ పెట్టి పే చేసి నాకు కొనిచ్చారనమాట. It's very good gift. So ఏంటంటే two things. Number one, it's a sense of achievement. అది చూసినప్పుడల్లా నాకు నేను దేనికోసం కొనుక్కున్నానో దాని పర్పస్ అర్థమవుతుంది. I feel so good about it. Second thing, it's a token of love and encouragement from my husband as well. So ఈ కాన్సెప్ట్ నేను ఒక మేనేజర్, అంటే నా first career with IBM almost 2 decades back in India. అప్పుడు నా సూపర్ మేనేజర్ దగ్గర, నా బాస్, సూపర్ బాస్ దగ్గర నేర్చుకున్నాను. తను very dynamic lady. I can explain in some other video about her and what all I learn from her. So తన దగ్గర నేర్చుకున్నాను. తను ఎప్పుడైనా సరే ఏమైనా తను సెల్ఫ్గా అచీవ్ చేసినప్పుడు తనకి ఇష్టమైనవి ఏమైనా కొనుక్కుంటుంది. సో ఆ క్వాలిటీ తన దగ్గర నుంచి నేను తీసుకున్నాను. So very good thing to follow. And if you like this content, please like, subscribe and follow us. Thank you for.